రేణుకాస్వామి హత్య కేసులో అడ్డంగా బుక్కైన Pavitra Gowda, Darshan ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. పరప్పన అగ్రహార జైల్లో ప్రత్యేక బ్యారక్లోని ప్రత్యేక గదులను పోలీసులు వీరికి కేటాయించారు. అయితే Pavitra Gowda బ్యారక్లో ఎవరితో కలవకుండా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటోందని పోలీసులు అంటున్నారు. సరిగా అన్నం కూడా తినకుండా, నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటోందని ఆ బ్యారక్లో ఉన్న పోలీసులు చెప్తున్నారు. ఇక ఈ న్యూస్ బయటకు రావడంతో Pavitra Gowda మరోసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హత్య చేయించి జైల్లో ఏడిస్తే ఏం లాభం అన్న కామెంట్ నెటిజన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటోంది. ఇక రేణుకాస్వామి హత్య కేసులో నిందితులు మొత్తం పదిహేడు మందిని పరప్పన అగ్రహార జైల్లో ఉంచారు. వీరందరికీ పదమూడు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. నిందితులను బెంగళూరుకి బదులుగా తుముకూరు జైలుకు తరలించాలని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసిన వాదనలకు దర్శన్ తరపు న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు.